ఏందన్నా అంత హైట్ లోడ్ వేస్తున్నారు? Hi friends, welcome back to our channel PSR Truck Vlogs. నిన్న ట్రిప్లో అయితే మనం కడప నుంచి అనంతపురానికి హౌస్ షిఫ్టింగ్ కిరాయికి అయితే వచ్చినాం కదా. అన్లోడ్ అయిన తర్వాత అయితే వేరే వాళ్ళకైతే కాల్ చేసినాను కిరాయి కోసము. కిరాయి అయితే దొరికింది. Rayadurgam to Vizag 1000 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, ఒక 2 కిలోమీటర్లు అటు ఇటు. ఇది రాయదుర్గం నుంచి ఒక 30 కిలోమీటర్ల లోపల. ఇది కర్ణాటకలో ఎంటర్ అయినాం. ఇది కర్ణాటక స్టేటు. ముఠా వాళ్ళు అయితే బండిలోంచి దిగి ఇంకా యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మనం కూడా ఒకసారి తోట చూద్దాం రండి. మన సైడ్ కడప సైడ్ అయితే హైట్ అయితే కొద్దిగా హైట్ ఉంటాయి. ఇక్కడ ఏంది భూమికి జాండే ఉన్నాయి. ఇవి 3 అడుగులు 4 అడుగుల కంటే హైట్ లేవు. మన సైడ్ రెడ్ లైట్ కాయలు ఎక్కువ. ఇక్కడైతే 15 నెంబర్ ఇవి. మంచి పట్టీలు వచ్చిన కాయలు కోస్తున్నారు. ఎందుకంటే చలికాలం కదా, చలికి వానకి అయితే పట్టి కాయలు లేకపోతే పచ్చికి వస్తే కలర్ అయితే రావు, సేల్ అవ్వవు అనేసి మంచి కలర్ వచ్చిన కాయలు మాత్రమే కోస్తున్నారు. బండిలో ఫస్ట్ బుట్టతో లోడ్ అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇంకా మన సైడ్ ఓన్లీ కాయలు బుట్టలు వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి 10 మంది వచ్చినారు. అన్న నీట్గా లైన్లు లైన్లు సెట్ చేస్తున్నాడు. మనకు 3/4% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 25% అయితే ఉంది. అన్న లైన్లు వేరుస్తున్నాడు. ఇట్లా లైన్లు వేరిస్తే మన పాసింగ్ దాటి వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. దారిలో ఇబ్బంది పడేది ఎవరు? ఏందన్నా అంత హైట్ లోడ్ వేస్తున్నారు, నేను లాంగ్ జర్నీ వెళ్ళాలి, 1000 కిలోమీటర్స్, దారిలో ఏమైనా ప్రాబ్లం వస్తే ఏంది పరిస్థితి?
దీనికేమైతుందిలేనా బడా దోస్తు.
పప్పాయి లోడ్ అయితే ఇది ఫస్ట్ టైము మనకైతే ఇట్లా వర్షాలు పెట్టి లోడ్ అయితే వేయడము. మన సైడ్ అయితే ఇంత లోడ్ కూడా వేయరు. తారబాలు అయితే కడుతున్నారు. తారబాలు కట్టేసుకునేసి మనమైతే ఇంకా పేమెంట్ వేయించుకొని ఇంకా అయితే మనం జర్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా పేమెంట్కి అయితే వచ్చాను. పేమెంట్ అయితే కంప్లీట్ చేసుకొని జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఏమనుకోద్దు ఫ్రెండ్స్, ఫార్మాట్ అయితే అయిపోయింది మెమరీ కార్డు. అందువలన కళ్యాణదుర్గం అనంతపూర్ వీడియో అయితే అప్డేట్ చేయలేకపోయినాను. కర్నూలు అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి మనం నేరుగా స్ట్రైట్ వెళ్ళామంటే హైదరాబాదు. ఇక్కడ నుంచి మనం అయితే లెఫ్ట్ తీసుకొని అవుటర్ రింగ్ రోడ్కి అయితే ఎక్కాలి. గుంటూరుకి వెళ్ళాలి. గుంటూరు నుంచి వైజాగ్కి మధ్యలో దోర్నాల ఘాట్ అయితే వస్తుంది. ఘాట్ అయితే ఇదివరకు ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే అటు సైడ్ మన కిరాయి రాలేదు కాబట్టి వెళ్ళలేదు. సో ఈరోజు అయితే ఆ రూట్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మామూలుగా యాక్చువల్ నేను బద్వేలపై నుంచి వెళ్దాం అనుకున్నాను. బద్వేలపై నుంచి వెళ్తే ఒక 50 కిలోమీటర్ డిస్టెన్స్ ఎక్కువ అయితే వస్తుంది. అందుకనేసి ఇట్లా వెళ్దామని చెప్పేసి ఈ రూట్కి వచ్చిన. రూట్లన్నీ మారి చూస్తూ ఉండాలి, ఎందుకంటే మనకు తొందరగా ఐడియా వస్తుంది ఏ రూట్లో పోతే బాగుంటుంది ఏంది అనేసి. మనకు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఎక్స్ట్రా పోయినా మనకు మంచి రోడ్డు పోవడమా లేదంటే ఇలాంటి రోడ్లలో పోవడమా అని చెప్పేసి మనకు కూడా ఒక సడన్గా అయితే ఒక ఐడియా వస్తుంది, ఈ రూట్ అంటే ఓ ఇదే అని చెప్పేసి. ఇక్కడ ఆత్మకూరు వరకు అయితే టాప్ అండ్ టాప్ రోడ్డు. అక్కడ తర్వాత నుంచి మనకైతే దోర్నాల రూట్ అయితే సినిమా అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎట్లుంటుందో రూట్, ఇంకా మీకు కూడా అర్థమవుతుంది.
ఈ రూట్లో అయితే ప్రజెంట్ అయితే ట్రాఫిక్ అయితే జీరో, చాలా తక్కువ, రేరు. ఇక్కడ అయితే హోటళ్ళు మాత్రం ఎక్కడా లేవు. అయితే నేనైతే దారిలో అయితే కర్నూలు దగ్గర తిందామని వచ్చాను. కర్నూలు దాటాక ఈ రూట్లో తిందాం అనుకున్నా ఎక్కడే కానీ హోటళ్ళు కానీ టీ హోటళ్ళు కానీ ఏమే కానీ లేవు. ఈ రూట్లోకి వచ్చేప్పుడు మాత్రం ఆత్మకూరు రూట్లో ఎక్కడన్నా తినేసి నిదానంగా రండి, ఎందుకంటే ఈ రూట్లలో ఏమే కానీ టీ హోటళ్ళు కూడా లేవు దారిలో. ఆత్మకూరు దాటిపోయినాము, టోల్ రోడ్డు ఇంకా దాటిపోయినాము. ముక్కాల రోడ్ అయితే స్టార్ట్ అయింది. అంతా ముక్కాల రోడ్ ఏమని చెప్పేసి అనుకున్నా, ఎట్లుంటుందో ముందు పక్క అయితే చూడాలా. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి సాగర్ టీ హోటల్ అనేసి ఒకటి టీ హోటల్ అయితే ఉంది. ఇక్కడైతే బండి అయితే సైడ్ అయితే ఆపినాను. మీరు ఒక పాయింట్ అయితే గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు లాంగ్ జర్నీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు బండి ఎక్కడన్నా టీ హోటల్ కాడ టిఫిన్ కొంత ఆపుతాము. ఆపినప్పుడు ఎమ్మడి ఆఫ్ చేయకండి, బండి నిలబెడతానే ఆఫ్ చేయొద్దు. ఒక 5 మినిట్స్ అయితే అట్లే స్టార్టింగ్లో ఉండండి, తర్వాత ఆఫ్ చేయండి. ఇంజన్ ఫ్రీ అవుతుంది, కూల్ అయిపోతుంది ఇంజను. తర్వాత ఆఫ్ చేస్తే మనకి ఇంజన్ అయితే లైఫ్ వస్తుంది, మెయింటెనెన్స్ ఎక్కువ రాదు. టీ అయితే పర్లేదు, బాగానే ఉంది. బాగున్నా లేకున్నా కూడా తాగాల్సిందే ఇక్కడ, ఎందుకంటే ఇంకా ఎదర ముందు పక్క ఏమి ఉండవు మనకు. ఇదే ఫస్ట్ లాస్ట్ ఇటు సైడు ఉంది కాబట్టి ఖచ్చితంగా తాగాల్సిందే. ఇంకా మన సినిమా కూడా స్టార్ట్ అయింది. ఇది దాటిన తర్వాత అయితే మనకు సింగిల్ రోడ్లో ఎంటర్ అయినాము. ఇక్కడ ఈ ఫారెస్ట్లో మాత్రం మళ్ళీ ఇంతకుముందు చెప్పిన గిద్దలూరు రూట్లో ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉండేది, ఇక్కడ ఇంకొక చెక్ పోస్ట్ అయితే ఉంది. ఈ ఫారెస్ట్ చెక్ పోస్ట్ చూసి నేను ముందు పక్క ఏమన్నా డబుల్ రోడ్ చేసినారేమో దాని గురించి టోల్ గేట్ ఏమనుకున్నా, కానీ ఇది ఫారెస్ట్ చెక్ పోస్టు. ఇది వచ్చేసి 70 రూపాయలు అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మన ఫాస్టాగ్లు అయితే అక్కడైతే ఫాస్టాగ్లో కట్టేది గిద్దలూరు రూట్లో, ఇక్కడ ఫాస్టాగ్ కాదు, డైరెక్ట్ క్యాష్ అయితే వేయాలి. 70 రూపాయలు తీసుకుంటున్నారు. నైట్ 1 గంట దాటినాక ఈ రూట్లో అయితే ట్రాఫిక్ అయితే ఉంది. బస్సులు ట్రావెల్స్ అందుకు బాగా తిరుగుతున్నాయి ఈ రూట్లో. ఇదివరకు చెప్పినారు ఏరే వాళ్ళు దొంగలు ఉంటారు ఆ రూట్లో అని చెప్పేసి, అది ఎంతవరకు నిజమో మనకైతే దారిలో అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. కానీ లారీ వల్ల అందుకు హైట్ లోడ్ అయితే వేసుకొని వస్తున్నారు ఈ రూట్లో. చెట్లు కూడా కిందికి వంగి ఉన్నాయి, చెట్లు తగులుకుంటాయని చెప్పేసి వాళ్ళైతే సైడ్కి అయితే రోడ్లు అయితే దిగడం లేదు. ఎందుకంటే రోడ్డు కూడా కింద రోడ్డుకు సైడ్ మెటల్ రోడ్డుకు వచ్చేసి అర్ధడుగు డౌన్ అయితే ఉంది. కనీసం ఈ సింగిల్ రోడ్లో సగం మనం రోడ్లు దిగితే వాళ్ళు సగం దిగాల, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఆలోచించకూడదు, మన పరిస్థితి ఇంకా ఆలోచించాలి కదా. దిగడం లేదు, వాళ్ళ సెంటర్లో నిలబడుతున్నారు, ఇంకా మనమే దిగాలి. ఎందుకంటే వాళ్ళు మన తగిలినా మనం వాళ్ళ తగిలినాక మనదే డ్యామేజ్. ఈ రోడ్డు అయితే కొంచెం డేంజర్ రోడ్డు, కొంచెం లాంగ్ అయినా మంచి రోడ్లు అయితే వెళ్ళండి. ఒకవేళ ఇటు సైడ్ కిరాయి వస్తే కంపల్సరీ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే డే టైంలో అయితే జర్నీ చేయండి ఈ ఏరియాలో. నైట్ టైం అయితే కొద్దిగా రిస్క్తో కూడుకున్న పని ఈ ఏరియాలో జర్నీ చేయాలంటే, చూసుకొని జాగ్రత్తగా రండి ఈ ఏరియాలో. ఘాట్ రోడ్లో మాత్రం మనకైతే డబుల్ రోడ్ అయితే వేసిండ్రు ఘాట్లో ఒకటి. ఘాట్ ఎంటర్ అయ్యే వరకు మనకైతే సింగిల్ రోడ్డే, ఘాటు దిగిన తర్వాత కనుక మనకంతా సింగిల్ రోడ్డే. ఓన్లీ ఘాటు వరకు మనకైతే డబల్ రోడ్ అయితే వేసిండ్రు.
పాపం ఈ ఘాట్ సెక్షన్లో చాలా వెహికల్స్ అయితే రిపేర్ వచ్చి ఆగిపోవడం అయితే జరిగింది పాపం. ఎందుకంటే ఈ ఏరియాలో సిగ్నల్స్ రావు, పాపం వాళ్ళ అవస్థ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఫోన్లు కూడా పనిచేయడం లే ఈ ఏరియాలో, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, నెట్వర్క్ సిగ్నల్స్ ఏం పనిచేయట్లేదు. నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను అక్కడక్కడ కొంచెమే పెడుతున్నాను. ఎందుకంటే మీరు ఘాట్ ఇంతే అని అనుకోకండి, ఒక రకమైన ఘాటే, కొద్దిగా లెంత్ అయితే ఉంది. నేను వీడియో లాంగ్ అవుతుందని చెప్పేసి కొద్దిగా తగ్గడం అయితే జరిగింది. ఘాట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక చిన్న విషయం అన్న, ఫీల్డ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు తెలియక, ఎందుకంటే మైలేజ్ వస్తుందని చెప్పేసి క్లచ్ పట్టుకొని దింపుకోవడము లేదా నూటలు చేసుకోవడము అట్లా చేస్తారు. ఎందుకంటే క్లచ్ పట్టుకొని దింపుకోవడము, నూటలు చేసుకున్నారు అనుకోండి, డౌన్లో బండి మన కంట్రోల్ అవ్వదు, కంట్రోల్ దాటిపోతుంది. ఎందుకంటే కండ్రాని మలుపులు ఉంటాయి. మీరు ఎంతసేపు ఉన్నా కూడా బండి దిగేటప్పుడు గేర్లోనే దింపుకోండి, బ్రేక్ టచ్ చేసుకుంటూ చిన్నగా గేర్లోనే దింపుకోండి, సేఫ్టీ. కొందరు అడగచ్చు, అన్న బండి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది ఘాట్ రోడ్లో అని చెప్పేసి. అన్న వెహికల్ అయితే ఏది ఇంకా మనం తోలేదాన్ని బట్టి ఉంటుంది. ఘాట్ రోడ్లో కావచ్చు, లేదంటే ఏదన్నా అప్పు శిక్షణలో కావచ్చు, మనము ఏదన్నా పికప్ డౌన్ కాకముందే మన గేర్ టు గేర్ అందించడం అనుకో, ఏ వెహికల్ బరువు పడదు, ఈజీగా ఎక్కేస్తాయి. మనం ఏం చేస్తామంటే పూర్తిగా బండి ఎక్కుతుంది అని చెప్పేసి పూర్తిగా పికప్ డౌన్ అయిపోయిన తర్వాత గేర్ అందిస్తాం. అలా గేర్ అందించినప్పుడు అదైతే పికప్ అయితే రాదు. మనం పూర్తిగా డౌన్ కాకముందే మనం దాని మూమెంట్ని బట్టి మనం గేర్ చేంజ్ చేస్తూ ఉంటే ఈజీగా ఎక్కేస్తుంది. ఈ ఘాట్ రోడ్లో మాత్రం కటింగులు ఎక్కువ ఉన్నాయి, టర్నింగులు. ఆ టర్నింగ్లో మాత్రం ఎక్స్ట్రా ఫస్ట్ గేర్ అయితే అడిగింది, లేదంటే ఈజీగా మనకైతే థర్డ్ గేర్లో సెకండ్ గేర్లో ఇంకా ఎక్కేసింది ఘాట్లో, ఏం ప్రాబ్లం అయితే లేదు. లోడ్ చూసినారు కదా, లోడ్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఆ లోడ్ కనుక మనకు ఆ విధంగా అయితే ఈజీగా ఎక్కేసింది. మనం అయితే ఘాటు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే ఉంది. అంటే మనం ఇప్పుడు కట్టాల్సిన అవసరం లేదు, అటుపక్క నుంచి వచ్చే వాళ్ళు బస్సు వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర అటు సైడ్ వాళ్ళ కాడైతే కలెక్ట్ చేస్తున్నారు. ఇది ఘాట్ కంప్లీట్ అయిపోయింది. ఈ ఘాట్ అవ్వగానే మనకైతే దోర్నాలు అయితే స్టార్ట్ అవుతుంది. ఆత్మకూరుకు దోర్నాలకు మధ్యలో ఘాటు, అటు ఘాటు దాటితే అటు సైడ్ అయితే ఆత్మకూరు, ఇటు సైడ్ అయితే దోర్నాల. దోర్నాలకైతే వచ్చేసినాము, ఎంట్రన్స్ ఇది. దోర్నాలు అయితే పోలీసులు అయితే ఉన్నారు ముందు పక్క. పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ ఆపడం అయితే జరిగింది. అంటే వీళ్ళు ఇంకా మన సేఫ్టీ కోసమే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు నైట్ టైం. ఎందుకంటే ఫారెస్ట్లోంచి వస్తుంటారు కదా, కొందరు ఏదైనా ఉంటుంది వాళ్ళ ప్రాబ్లమ్స్, ఆ విధంగా చెక్కింగ్ అయితే చేస్తున్నారు. ఏంది లోడ్ అని చెప్పేసి అడిగారు. పప్పాయికా అని చెప్పి చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళమని చెప్పి చెప్పినారు. బండి నెంబర్ నోట్ చేసుకొని. ఎందుకంటే వీళ్ళు దారిలో నైట్ డ్యూటీ చేసినాక మనకు కూడా మంచి, ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం జరిగినా కనుక స్పందిస్తారు. ఇక్కడ దోర్నాలు దాటిన తర్వాత అయితే మనకు హైవే అయితే స్టార్ట్ అయింది, వినుకొండ హైవే. ఇక్కడ నుంచి మనం అయితే రైట్కి తీసుకుంటే వినుకొండ హైవే టోల్ రోడ్డు ఏమనగా ఉంది రోడ్డు కనుక.
బండి తీసుకున్న దగ్గర నుంచి మనం ఇంత లాంగ్ జర్నీ చేయడం, 1000 కిలోమీటర్లు ట్రిప్ కొట్టడం అంటే పచ్చి సరుకు ఇది ఫస్ట్ టైము. ఇక్కడ ముందు పక్కకు వచ్చాక టోల్ గేట్ అయితే ఉంది. టోల్ గేట్ దగ్గర మన లారీ అన్న వాళ్ళంతా పడుకున్నారు. నేను కదా ఇది మంచి సేఫ్టీ ప్లేస్ కదా, పడుకుందామా అనిపించింది. కానీ ఇంకా విజయవాడే రాలేదు, విజయవాడ కన్నా వెళ్ళేసి పడుకుందామని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే ఇక్కడే పడుకున్నామంటే టైమింగ్ అయితే దగ్గర పడుతుంది, మనకు తర్వాత ఇబ్బంది అవుతుంది. అందుకనేసి ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. డ్రైవర్ని అయితే ఒకరిని పిలుచుకొని పోదాం అనుకున్నా, కానీ బాడుగ మనకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. ఎక్కడో బయటికి పోయిన దగ్గర వచ్చింది. లోకల్లో వచ్చింటే మనమైతే ఇంకొక మనిషిని అయితే పిలుచుకొని పోయేవాని. కానీ ఎందుకంటే ఈ కిరాయిలకు మనకు, ఎందుకంటే ఒక మనిషిని పిలుచుకొని పోవాలంటే ఒక రోజుకు వచ్చేసి మనకు అన్నం ఖర్చు వచ్చి 500 అయితే వస్తుంది. ఇద్దరం ఏమంటే 1000 అవుతుంది, డబుల్ ఖర్చు. ఎందుకంటే వాళ్ళు మన ఎంబడి వచ్చిన తర్వాత మనం వాళ్ళైతే ఖాళీగా పంపించలేం కదా. వాళ్ళకి మామూలుగా కూలీ పని పోయినాక 800 వస్తుంది. మనం వస్తే బండికి వస్తే కనీసం ఒక 1000 రూపాయలన్నా ఇవ్వాలా. మనం పోతే ఎప్పుడు వస్తామో ఏమో, ఈ ఖర్చులన్నీ మింద పడతాయని చెప్పేసి ఇంకా ఏదో ఒక విధంగా పోదామని చెప్పేసి సింగిల్గా అయితే వెళ్తున్నా. ఇది వచ్చేసి వినుకొండకైతే వచ్చినాము. ఈ వినుకొండ నుంచి మనమైతే రైట్కి అయితే తీసుకోవాలా. స్ట్రైట్ వెళ్ళినామంటే మాచర్ల, ఇక్కడ రైట్కి తీసుకొని మనమైతే తిన్నగా వెళ్ళినామంటే నర్సాపేటకి వెళ్తుంది అట్నే స్ట్రైట్గా. వినుకొండ దాటిన తర్వాత మనకు వినుకొండ అడ్డు రోడ్ వస్తుంది. అడ్డు రోడ్ తర్వాత నర్సారావుపేట కానీ మళ్ళీ లేదంటే కోటప్పకొండ మీద వెళ్ళొచ్చు. కోటప్పకొండ మీదనే వెళ్దాం రండి, ఎందుకంటే ఇదివరకు నేను కూడా ఎప్పుడు చూడలేదు కోటప్పకొండ. మీకు కూడా ఒకసారి చూపిస్తాను ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. అన్న ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరంటే మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ చేసి ఆల్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో చేసినాక నోటిఫికేషన్ అయితే ముందుగా అయితే మీకు వస్తుంది. తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ చూడొచ్చు, హైవేలో ఆపోజిట్లో ఒక బండి ఇంకొక బండి ఓవర్టేక్ చేస్తుంది. స్పేస్ అయితే తక్కువ ఉంది. మనం ఎందుకంటే లైట్లు ఆఫ్ చేయడం కానీ లేదంటే డిమ్లో కానీ వేసుకున్నామనుకో ఆ బండికి మన బండి క్లియర్గా కనపడుతుంది, ఈజీగా పాస్ చేసి వెళ్ళిపోతారు. మనం లాంగ్లో వేసుకున్నామనుకో వాళ్ళకు డిస్టెన్స్ అర్థం కాదు, చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకంటే తెలియదని కాదు, మనం కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. వినుకొండ అడ్డ రోడ్డు దాటిన తర్వాత మనకు ఇదైతే విలేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకున్నామంటే కోటప్పకొండ, స్ట్రైట్ వెళ్ళినామంటే నర్సారావుపేట. రెండు రూట్లు ఒకే రూట్లోనే కలుస్తాయి హైవేలేకి, గుంటూరు హైవేలేకి. నేనైతే ఇది కోటప్పకొండ చూద్దామని చెప్పేసి దారిలో నుంచే కదా పోతాము, ఈ రూట్ నుంచి పోదామని చెప్పేసి ఇటు కోటప్పకొండ రూట్ అయితే పోతున్నా. కోటప్పకొండ ఎంతమంది చూసినారో కింద కామెంట్ అయితే చేయండి అన్న. నేనైతే చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు చూడలేదు. కానీ టెంపుల్ రోడ్లో అయితే వెళ్దాము, దూరం అయితే వెళ్ళలేము, ఎందుకంటే మనకు టైం అయితే సరిపోదు కాబట్టి. కోటప్పకొండకైతే వచ్చినాము. చూడొచ్చు, పైన కొండపైన ఉంది కోటప్పకొండ గుడి టెంపుల్. చాలా లాంగ్లో ఉంది, మీకు క్లియర్గా కనపడతలేదు. నైట్ టైము చాలా దూరంలో ఉంది కాబట్టి లాంగ్లో కొండపైన జూమ్ చేసినాక సరిగా కనపడడం లేదు. ఇది కోటప్పకొండ విలేజ్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలా. రైట్ తీసుకున్నామంటే హైవేలోకి ఎంటర్ అవుతాము.
ఇది హైవే దగ్గర నుంచి హైవే టీ రోడ్ వస్తాయి. టీ రోడ్లో మనం లెఫ్ట్ తీసుకున్నామంటే గుంటూరు హైవేలోకి జంప్ అవుతాం. చూడొచ్చు పొగ మంచు ఏ విధంగా వస్తుందో. అన్న దయచేసి ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి చలి మంచు పొగతో ఎక్కువ రోడ్లు అయితే ఇబ్బందిగా ఉంది కొన్ని చోట్ల. ఎందుకంటే టైమింగ్ లోడ్లు అందుకు మాట్లాడుకుంటారు చాలామంది. ఒక 3 గంటలు 4 గంటలు ఎక్స్ట్రా ఉండేట్టుగా చూసుకోండి. ఎందుకంటే మనం టైమింగ్ దగ్గర పడిందని చెప్పేసి ఇట్లాంటి రూట్లలో మనం కొద్దిగా టెన్షన్ పడి వెళ్ళినామంటే రోడ్లు ఎట్లుంటుందో మనకు అర్థం కాదు. కింద గుంత ఉందా, సైడ్ బండ్లు ఏమన్నా ఆపినారా, మనుషులు నడుస్తున్నారా కనుక మనకు అర్థం అవ్వదు. అందుకనేసి ఈ సీజన్లో ఈ చలికాలం మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి నైట్ టైం జర్నీ చేసేటప్పుడు. విజయవాడకైతే ఎంటర్ అయినాము. ఇంకా విజయవాడలో అయితే టోల్గేట్ దగ్గర అయితే కాసేపు అన్నా పడుకోవాలా, ఫుల్ నిద్ర వస్తుంది, పడుకునేసి వెళ్ళాల్సిందే. ఇలాంటి టైంలో అనిపిస్తుంది ఇంకొక మనిషిని ఉంటే బాగుందని చెప్పేసి. ఒకవేళ తోలకపోయినా కూడా మనిషి తోలేవాడు కాకపోయినా కూడా మనిషికి మనిషి తోడుంటే మనకు కూడా సేఫ్టీగా ఉంటుంది లాంగ్ జర్నీలో. ఉండాలి ఒక మనిషి. మన ఏరియా డ్రైవర్ అన్న సలహా ఇచ్చిండు, ముందు పక్క టోల్గేట్ల దగ్గర ఆర్టీఓ ఉంటాడు చూసి జాగ్రత్తగా పో అనేసి. ఏలూరు కాడ కానీ భీమడోలు కాడ కానీ ఇక్కడ ఆర్టీఓలు ఉంటారు రాజమండ్రి దగ్గర, అందుకు కొద్దిగా చూసుకొని పోతుండని చెప్పిండు. నైట్ మనకు తినేదానికి ఎక్కడ డాబాలు కానీ హోటళ్ళు కానీ దారిలో లేక తినలేదు. తినదానికి నిద్రకు బాగా టైర్డ్ అయిపోయినా. మన బండి మాత్రం కనీసం ఎక్కడే కానీ ఒక 15 నిమిషాలు ఎక్కడ ఆపలేదు ఇంతవరకు. ఎందుకంటే వీళ్ళు కిరాయి వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, ఎంతవరకు వచ్చినావన్నా ఎంతవరకు వచ్చినావు అని చెప్పేసి. వీళ్ళ పంచాయతీ ఎక్కువైంది. నిన్న మనం జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంతవరకు అయితే పడుకోలేదు. మార్నింగ్ ఇప్పుడైతే 8:15 టైము. ఏలూరు టోల్గేట్ దగ్గర అయితే సైడ్ అయితే ఆపేసాను. ఇంకా ఫుల్గా నిద్ర అయితే వస్తుంది, కంట్రోల్ చేసే స్థితిలో లేను. అందుకనేసి ఇక్కడైతే సైడ్ అయితే ఆపేసాను బండి. మన బుజ్జిగాడి గుణక కాసేపు రెస్ట్ ఉంటుంది అనేసి ఒక 2 అవర్స్ అయితే పడుకునేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాము. ఇక్కడైతే మనకు ఫ్రెష్ అయ్యేదానికి బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, అందుకనేసి ఇక్కడైతే ఆపేసినాను. టైర్లు ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం కూడా అసలు వేడి కాలే, అసలు టైరు కొంచెం కూడా ఒక రవ్వ కూడా వేడి కాలే.
మళ్ళీ ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఒక 2 అవర్స్ అయితే అలారం పెట్టుకొని పడుకొని సరిపోలే నిద్ర, కానీ ఎందుకంటే మనకు ముందు అన్లోడ్ కావాలి, అది ఇంపార్టెంట్. అందుకనేసి జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. ఎందుకంటే వాళ్ళు రా రా అనే మాటలే గుర్తుకొస్తున్నాయి, భయం మోపున నిద్ర కూడా సరిగా పట్టడంలే, అట్లుంటుంది డ్రైవర్ పరిస్థితి. ఇక్కడ ముందు పక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో పోలీసు వాళ్ళు ఉన్నారు, రైట్ సైడ్లో ఆర్టీఓ జీప్ ఉంది. పోలీసు ఆయన వచ్చేసి ఆపని చెప్పి చెప్తున్నాడు. సార్ పచ్చేసరికి అని చెప్పేసి నేనైతే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే మనకు టైం లేదు, ఇంకా 300 కిలోమీటర్స్ వెళ్ళాలా.
ఏమంటే రైట్ సైడ్లో ఉంది డివైడర్, అటు సైడ్ ఉంది కాబట్టి ఆర్టీఓ జీపు నేనైతే వెళ్ళిపోతున్నా. మామూలుగా వాళ్ళు ఆపినప్పుడు కంపల్సరీ ఆపాలా, ఆపి వాళ్ళకి ఏదో రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి మనం. ఎందుకంటే ఇట్లా హైవేకి వచ్చేప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఎందుకంటే ఏం తక్కువ ఉన్నా కనుక మనకు తర్వాత ఎక్కువ చలానాలు అందుకు పడతాయి. ఎందుకంటే మన చిన్న బండ్లు కాబట్టి మ్యాక్సిమం అయితే ఆర్టీఓలు అయితే పట్టించుకోరు. అది సంతోషమైన విషయం మనకు. వాళ్ళకు కూడా తెలుసు మనం తట్టనేది ఎంత వేస్తామో, ఎంత వేసుకొని తోలుతా ఉంటామని చెప్పేసి. కానీ ఎందుకంటే వాళ్ళు చూస్తున్నట్టు పోతూ ఉంటారు, వాళ్ళు ఎట్లా బతకాలనే ఉద్దేశంతో. జగ్గంపేటకైతే వచ్చాను. జగ్గంపేట రాజమండ్రి మనకు ఎక్కువ కొబ్బరికాయలు లోడ్ అయితే అవుతుంది. అన్నో ఈ వైజాగ్ రావడం నేను ఫస్ట్ టైము. ఏదన్నా నెంబర్, ట్రాన్స్పోర్ట్ నెంబర్ కానీ మంచి లోడ్ ఏమన్నా ఉంటే చెప్పండి. రిటర్ను కింద నెంబర్ కామెంట్ చేయండి, లోడ్ తీసుకొచ్చుకుంటాను. ఈ జగ్గంపేట నుంచి మనకు కాకినాడకు డివైడ్ అయిపోతుంది. ఈ టీ రోడ్ ఉంది కదా, ఈ టీ రోడ్లో మనకు లెఫ్ట్ కట్ అవుతుంది. ఇక్కడ నుంచి కాకినాడ స్ట్రైట్ అయితే మనం వైజాగ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనం సర్వీస్ రోడ్ వెంబడి పైకి ఫ్లైఓవర్ ఎక్కుతుంది. ఇక్కడ అయిపోతే కాకినాడ, మనం స్ట్రైట్ వైజాగ్ కాబట్టి ఇంకా స్ట్రైట్ వెళ్ళాలి మనం. నిన్న ట్రిప్లో చెప్పినాను కదా వీడియో మైలేజ్ ఎంత వచ్చిందని చెప్పేసి, 14.7 వచ్చిందన్న. అంటే మ్యాక్సిమం 10 దగ్గరకు వస్తుంది మనం కొంచెం బాగా తోలుకుంటే. బాగంటే ఏం లేదన్న, మనం ఎక్సలేటర్ మీద అది పట్టుకోకుండా ఎక్సలేటర్ వదులుతా తొక్కుతూ ఉండాలి, వదులుతా ఉండాలి, తొక్కుతూ ఉండాలి. అంటే మనం 60 దాకా తొక్కాలా, 60 దాకా వచ్చాక వదిలేయాలా, అట్లా తోలుకోవాలా. అన్నవరంకి అయితే స్టార్ట్ అయినాము. అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరలో ఇక్కడ నేరుగా ఎదురుగా కనపడే సర్కిల్లో మనం స్ట్రైట్ వెళ్ళామంటే అన్నవరము 2 కిలోమీటర్లు. మనం వైజాగ్ కాబట్టి ఇక్కడ రైట్ తీసుకొని రైట్కి వెళ్ళాలి. టైం 2:30 అయిపోయింది. ఫుల్గా ఆకలి అవుతుంది. ఎక్కడన్నా మంచి హోటల్ దగ్గర అయితే నిలబెట్టేసి డాబా దగ్గర అయితే తినేసి జర్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా ఇక్కడ టెంపుల్ కూడా కింద లేనట్టుంది, కొంచెం పైన అప్పులో ఉంది. చూడొచ్చు, చూపిస్తాను టెంపుల్ ఒకసారి. డిస్టెన్స్ అయితే ఉంది కానీ కొంచెం జూమ్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉందో చూడండి. ఎవరైనా ఇక్కడ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ అన్నవరంలో పంజాబీ డాబా ఉంది హైవేలో పక్కలో. పంజాబీ డాబా అంటే బాగా తింటాను తందూరి రోటి. బండి అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇది చూడొచ్చు అన్నవరం టెంపుల్ అక్కడ పైన గుట్ట పైన ఉంది. చాలా పెద్ద టెంపుల్ ఉన్నట్టుంది ఇక్కడ. సరిగా కనపడుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. లాంగ్ ఉంది కాబట్టి క్లియర్గా కనపడదు, చాలా డిస్టెన్స్ ఉంది. తందూరి రోటి చికెన్ అయితే ఆర్డర్ చేశాను, వచ్చింది. కానీ ఇక్కడ ఈ హోటల్లో నాకు పెద్ద టేస్ట్ అయితే అనిపించలేదు, ఒక మాదిరిగా ఉంది. ఎందుకంటే ఏదో ఒకటి మనకైతే ఆకలి కొంచెమన్నా ఏదో ఒకటి తినాలా, లేదంటే ఇంకా నీరసం అయిపోతాము.
అన్నవరం అట్లా దాటంగానే మనకైతే రోడ్డు సైడ్ అయితే చూడొచ్చు, అటు సైడ్ ఇటు సైడు పచ్చని చెట్లు, ఈ కొండల మధ్యలో నాకు ఒక గ్రాఫిక్స్ వీడియో చూస్తున్నట్లుంది డ్రైవ్ చేస్తూ ఉంటే. ఇంకా డ్రైవ్ చేయాలనిపిస్తుంది ఈ రోడ్లు అయితే. అనకాపల్లి దాకా అయితే రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ వ్యూ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఏ విధంగా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. కానీ మ్యాక్సిమం అయితే హైవేలో వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లోనే వెళ్ళండి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో ఈ బైక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు దూరుతూ ఉంటారు, ఏదైనా సైడ్ పార్కింగ్ చేసుకుంటారు కాబట్టి రైట్ సైడ్లో డివైడర్ వారిని అయితే నేనైతే వెళ్తాను. రైట్ సైడ్ వెళ్తా అంటే ఒకరి పంచాయతీ ఉండదు, డివైడర్ అనుకొని మన దారి కొద్దీ మనం పోతూ ఉంటాం. అట్లా చూడొచ్చు, చాలా బాగుంది కదా. కానీ ఇన్ని కిలోమీటర్లు వచ్చినా కనుక మనకైతే ఎక్కడే కానీ అయితే బండి ఎటువంటి రిమార్క్ అయితే లేదు. అన్న కొత్త బండి కదా మీది అనుకోవచ్చు, కానీ ఎందుకంటే పికప్ అందుకు డౌన్ కావడం కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కంఫర్ట్ అయితే బాగుంది, నాకు డ్రైవింగ్ కంఫర్ట్ అయితే బాగుంది బండిలో. అనకాపల్లి దగ్గరలో పాపం ఫ్లైఓవర్ పైన ఏదో కారు డివైడర్ను తగిలిచ్చిండు, కానీ మనుషులకి ఏం ప్రమాదం లేదు, కారే కొంచెం డ్యామేజ్ అయింది. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఏం కాలేదు మనుషులకైతే ఎవరికి ఏం కాలేదు. So happy. ఇది అనకాపల్లి దాటిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు 8 సింబల్ టైపులో తిరగాల, పైన ఫ్లైఓవర్ ఎక్కాల, కింది దిగాల, మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కాల, మళ్ళీ కింది దిగాల. ఇది 10 సార్లు వచ్చినాక నాకైతే ఈ రూట్ అయితే అర్థం కాదు, నాకు
అంత కన్ఫ్యూజన్గా ఉంది. భువనేశ్వర్ కోల్కతా వచ్చేసి ఇక్కడ డివైడ్ అయిపోతాయి. ఇక్కడ స్ట్రైట్ హైవేలో వెళ్ళినామంటే, నేరుగా వెళ్ళామంటే మనకు భువనేశ్వర్ కోల్కతా అట్లా హైవే. ఇక్కడ నుంచి మనమైతే లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్లో సర్వీస్ రోడ్లో తీసుకుంటే వైజాగ్ వెళ్తుంది. ఇట్లా ఈ రూట్లో ఉండే వాళ్ళకైతే అన్న వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా ఈ ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేస్తారు. మనం ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి మనకి ఇంత లాంగ్ జర్నీ మనకేం అంత కిరాయిలు అయితే ఎక్కువ రావు. అందుకనేసి మనం తక్కువ వస్తాం కాబట్టి మనం కొంచెం కన్ఫ్యూజ్. ఈ రూటు చాలా ఇబ్బంది పెట్టింది ఈ ఔటర్ రింగ్ రోడ్ అయితే. సో పైనుంచి కింద దిగాల, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ పైకి ఎక్కాల, మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ దిగాల. ఇది ఒక పద్మవ్యూహం లాగా ఉంది ఇది నాకైతే. దీనికి మొత్తానికి కిరాయి అయితే చెప్పలేదు కదా ఈ ట్రిప్పుకు మనకు. ఈ ట్రిప్పుకు వచ్చేసి మనకు 21,500 అన్న, 21,500 దీనికి కిరాయి మనకు. రాయదుర్గం నుంచి 30 కిలోమీటర్ అటు సైడు, అక్కడ నుంచి వైజాగ్కి 21,500. పెద్ద బాడుగ ఏం కాదు, కానీ ఏం చేస్తాం, ఇంటికాడ ఉంటే అన్నీ మీదకి వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రావాలని చెప్పేసి 20 రోజులు కంటిన్యూగా ఇంటికాడ నేను నిలబడిపోయినాము. అందుకనేసి ట్రిప్ అయితే అట్లా వచ్చినాము. అక్కడ నుంచి మనకైతే తగలడము ఇట్లా వచ్చినాము. గాజువాక అయితే ఎంటర్ అయినాము వైజాగ్. ఇది స్టార్టింగ్లోనే ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. మన బెంగళూరు సిగ్నల్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఇక్కడ ఇంకా వైజాగ్లో అయితే సిగ్నల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. దాని గురించి అయితే మనకు ట్రాఫిక్ అయితే కొంచెం ఎక్కువ ఉంది. సిగ్నల్స్ ఏ విధంగానే కాదు, వైజాగ్ అయితే పోర్టు ఇదంతా పెద్ద డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. ఇది పాత గాజువాక బస్ స్టాండ్. ఇది
అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ మంకీ క్యాప్ పెట్టుకున్నాడు కదా, అతనే అన్లోడ్ చేసేది. ఇక్కడ సైడ్ అయితే పార్క్ చేయమన్నారు, ఇక్కడ పార్క్ చేసేసినాను. తాళ్ళు గట్ల అంతా ఇప్పేసినాను. ఇంకా వాళ్ళు వచ్చేసి స్టార్ట్ ఎప్పుడన్నా స్టార్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసుకొని మనమైతే బ్రోకర్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడైతే కిరాయి అయితే మాట్లాడుకోవాలి. బ్రోకర్ ఆఫీస్ మీకు కూడా చూపెడతాను, వైజాగ్ వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి చూసుకొని గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఇంకా నోట్ చేసుకోండి. వీరభద్ర ట్రాన్స్పోర్ట్, ఇది వీరభద్ర ట్రాన్స్పోర్టు. అన్ని స్టేట్లకు ఆల్ ఇండియా వరలో మనకు కిరాయి అయితే దొరుకుతుంది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కనుక మంచిగా ఉంది. ఇక్కడ బాత్రూమ్ సౌకర్యం అంతా ఉంది, మనకు ఇబ్బంది లేదు. ఇక్కడైతే పార్క్ చేసుకోవచ్చు వెహికల్స్కు. ఇక్కడైతే పార్కింగ్ ఫీజు ఏం గట్లా ఉండదు. మామూలుగా పార్కింగ్ ఫీజు 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు కదా, ఇక్కడ పార్కింగ్ ఫీజు కనుక ఏముండదు. నీట్గా పార్క్ అయితే చేసుకోవచ్చు. మన వెహికల్ అయితే పార్క్ చేసుకున్నాం. ఓకే మామ బ్రోస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you, take care, love you all. వీడియోలో ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ అయితే చేయండి, రిప్లై అయితే ఇస్తాను.